Britain మహారాణి కిరీటంలో పొదిగి ఉన్న ఈ అమూల్య రత్నం మళ్లీ మన చేతికి రాబోతుందా అంటే అవుననే అనిపిస్తుంది. భారత్లో పర్యటిస్తున్న బ్రిటన్ సాంస్కృతిక మంత్రి లీసా లాండీ ఈ విషయంపై భారత్ బ్రిటన్ మధ్య చర్చలు జరుగుతున్నట్లు వెల్లడించారు. సాంస్కృతిక కళాఖండాల మార్పిడి కోసం సంప్రదింపులు కొనసాగుతున్నాయని, అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం వచ్చే అవకాశం ఉందని తెలిపారు. కోహినూర్ వజ్రం యొక్క పుట్టుక గురించి ఊహాగానాలు ఉన్నాయి. చాలా మంది దీనిని ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా కొల్లూరులో తొలిసారి కనుగొన్నారని చెబుతారు. ప్రస్తుతం దీని బరువు నూట ఐదు పాయింట్ ఆరు క్యారెట్లు. చరిత్రకారుల ప్రకారం ఈ వజ్రం కాకతీయుల ఆధీనంలో ఉండేది. కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు పదమూడు వందల నాలుగులో ఢిల్లీ సుల్తాను మాలిక్ కఫూర్ తో సంధి చేసి కోహినూర్ను సమర్పించారని అంటారు. ఈ వజ్రం అనేక చేతులు మారింది. పదమూడు వందల నాలుగులో అల్లావుద్దీన్ ఖిల్జీ, ఆ తరువాత సమర్కట్ కు పదిహేను వందల ఇరవై ఆరులో మొఘల్ చక్రవర్తి బాబర్ చేతికి చేరింది. బాబర్ తన బాబర్ నామాలో దీనిని ప్రపంచ సంపదలో సగం ధరకు సమానమని వర్ణించాడు. మొఘల్ వారసుల చేతుల్లో ఉండి ఔరంగజేబు మనవడు సుల్తాన్ మహమ్మద్ కాలంలో వర్షియల్ జనరల్ నాదిర్ షా పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో స్వాధీనం చేసుకున్నాడు. నాదిర్ షా దీనికి కోహినూర్ కాంతి శిఖరం అని పేరు పెట్టాడు. పదిహేడు వందల నలభై ఏడులో నాదిర్ షా హత్య తర్వాత వజ్రం అహ్మద్ షా దురానికి, ఆపై పద్దెనిమిది వందల పదమూడులో షా గుజా దురాని ద్వారా సిక్కు రాజు రంజిత్ సింగ్ కు చేరింది. పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో ఆంగ్లో సిక్కు యుద్ధంలో బ్రిటిష్ వారు పంజాబ్ ను ఆక్రమించి కోహినూర్ ను స్వాధీనం చేసుకున్నారు. రంజిత్ సింగ్ కుమారుడు దిలీప్ సింగ్ తో లాహోర్ ఒప్పందం ద్వారా వజ్రం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి చేరింది. పద్దెనిమిది వందల యాభైలో క్వీన్ విక్టోరియాకు అందింది. పద్దెనిమిది వందల యాభై రెండులో మెరుగుల కోసం కోత వల్ల దాని బరువు నూట ఎనిమిది పాయింట్ తొంభై మూడు క్యారెట్లు తగ్గింది. విక్టోరియా దీనిని జాగ్రత్తగా ధరించి మహారాణులు మాత్రమే దీనిని ధరించాలని వీలునామా రాసింది. తర్వాత Queen Alexandra, Queen Mary Elizabeth రెండు దీనిని ధరించారు. ప్రస్తుతం కోహినూర్ లండన్ లోని టవర్ ఆఫ్ లండన్ లో ఉంది. భారత్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దీనిని తమ సొంతమని బ్రిటన్ అడుగుతున్నాయి. కానీ బ్రిటన్ తిరస్కరిస్తుంది.